స్నాతకం,ఉపనయనం,పెండ్లికుమారుని చేయడం ప్లస్ నది దాటడం. ఏమండి, పెళ్లి కుమారుని చేసుకుని నది దాటచ్చా అంటూ ఉంటారు. పెళ్లి కుమారుని చేసుకున్నాక నది దాటకూడదు అనేది శాస్త్రంలో ఎక్కడ లేదు. అయితే ఇది కొంతమంది కుటుంబాల్లో ఆచారం ఉంది, దాన్ని గౌరవించాలి. మేము గౌరవించడం అనే మాట లేదు, ఆ కుటుంబ ఆచారాన్ని గౌరవించాలి. కానీ అదే శాస్త్రం అనడం తప్పు, అది గమనించుకోవాలి. ఇక రెండోది, ఉపనయనం చేసి నది దాటకూడదు అనే మాట లేదు. ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారు అంతా కూడా, తెలిసి లేని మాటలు. అంటే వివాహం అంటే ఏంటి, ఉపనయనం అంటే ఏంటి, స్నాతకం అంటే ఏమిటి అనేవి తెలియక ఒక ధన్యం, ఒక యజ్ఞోపేతం ఇస్తారు. అది చిన్నప్పుడే చేయాలి యాక్చువల్లీ, మరి పెళ్ళిళ్ళప్పుడు చేయకూడదు. అది చిన్నప్పుడే చేయాల్సినటువంటి ఉపనయనం. ఈ ఉపనయన కార్యక్రమం పూర్తి అయిన తర్వాత మరి చిన్నప్పుడే ఉపనయనం చేస్తే వాడు పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది? 10 ఏళ్ళకి, 10 ఏళ్ళ తర్వాత జరుగుతుంది ఉపనయనం. వాడు దాటకున్నట్టు ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఉపనయనానికి నది దాటడానికి కూడా ముడి లేదు. ఉపనయనం చేసుకున్న నది దాటి వెళ్ళొచ్చు, అలాగే స్నాతకం చేసుకుని కూడా నది దాటి వెళ్ళొచ్చు. ఇవి రెండు కూడా శాస్త్రీయమైన అంశాలే. ఈ పెళ్లి కొడుకుని చేసుకుని నది దాటకూడదు అనే మాట కొంతమంది ఇళ్లలో ఉంది. అది కూడా శాస్త్రం పరిపూర్ణమైనటువంటి వాదన చేస్తే కరెక్ట్గా నిలబడేటువంటి ఆచారం కూడా కాదు. ఎవడో కావాలని వాడు ఏదో వాడు ప్రత్యేకంగా వాడి యొక్క ప్రభావాన్ని చూపించాలని ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నం అది. ఆఫ్టర్ that ఇంకా స్నాతకం, బావమరుడు వచ్చి గడ్డం కింద బెల్లం కొడతాడు, ఆ కార్యక్రమం అనమాట. కాశీయాత్ర, గొడుగు పెట్టడం ఇవన్నీ ఉన్నాయి సరే, దానికి స్నాతకం అంటే మన వాళ్ళకి వాళ్ళ పెళ్లి కొడుకు, ఉపనయనం, స్నాతకాల్లో ఏది దేనికి ప్రయారిటీ అని కూడా తెలియట్లేదు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. ఈ స్నాతకం అయ్యాక నది దాటకూడదని కొన్ని ప్రాంతాల్లో ఆచారం ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఆచారం లేదు. వాళ్ళు స్నాతకం చేశాక కూడా శుభ్రంగా నది దాటి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కొన్ని జిల్లాల్లో ఉంది. కాబట్టి వాళ్ళ ఆచార వ్యవహారాల్లో ఉన్నదాన్ని మనం తప్పుపడడానికి వీలేదు. అయితే ఇక్కడ శాస్త్రంతో పాటు మరి ఆచారాలను కూడా పరిధిలో తీసుకుంటే, మా ప్రాంతంలో మేము స్నాతకం చేస్తే మళ్ళీ నది దాటి వెళ్ళం అనేటువంటి ఉన్నవాళ్ళు ఉన్నారు మన కృష్ణా గుంటూరు జిల్లాల్లో. దాన్ని మనం గౌరవించాలి. అలాగే మా ప్రాంతంలో లేదండి అన్న వాళ్ళు ఉన్నారు, దాన్ని గౌరవించాల్సిందే. కారణం ఇక్కడ శాస్త్ర సంబంధమైనటువంటి ఆధారం సరిగ్గా లేదనేది ఒక గట్టి వాదన. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో కూడా మంచి మంచి పండితులు ఉన్నారు, పరంపరగా వైదిక కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా దాటి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జీవన దాటే విషయంలో, స్నాతకం విషయంలో కూడా మరి శాస్త్రవాక్యాలు బలమైన ఉన్నప్పటికీ కూడా ఆచారంలో అట్లా ఉంది అంటే, వాళ్ళు అనుష్ఠిస్తున్నారు అంటే, పండితులలోనే ఇప్పటికీ ఆచరిస్తున్నారు అంటే, ఈ మధ్యకాలంలోనే చాలామంది అట్లా పండితులు చేసినా కూడా నేను చూశాను. కాబట్టి దాన్ని మనం పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. నది దాటే విషయంలో బలమైనటువంటి వాదనలు లేవనేది నా నమ్మకం. స్వస్తి.